Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ట్వెల్వ్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో సేల్కి వచ్చిందండి. ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయో మొత్తం చెప్తాను, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది forty UDS వస్తుంది. CARPET AREA వచ్చేసి thousand స్క్వేర్ ఫీట్ అండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి. Total five floors, three four blocks ఉంటాయి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి వన్ ట్వంటీ ఫ్లాట్స్, ఫ్లోర్కి two flats, total ten flats వస్తున్నాయి. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇది ఏజీ ప్రాపర్టీ మాత్రం న్యూ ప్రాపర్టీ. ఇది మనకు ప్రగతి నగర్లో కాకతీయ హిల్స్లో వస్తుందండి. సిక్స్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది GHMC permission. ప్రైస్ వచ్చేసి seventy eight lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉందండి. ఇక్కడ మనకు రెండు బాల్కనీస్ ఇచ్చారు. ఇక్కడ ఒకటి, ఇటు సైడ్ రైట్ సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇది బాల్కనీ యూటిలిటీ ఏరియా అండి. ఇటు కూడా బాల్కనీ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మనకు ప్రగతి నగర్ కాకతీయ హిల్స్లో పార్క్ దగ్గర వస్తుందండి. ఇది మనకు GHMC పర్మిషన్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు mini convention hall, meditation hall, gym, kids play area ఉంది, బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, సోలార్ ఫెన్సింగ్ ఉంది, twenty four hours water power backup, C C చాలా బాగుందండి. R O plant on twenty four hours security ఉంది. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ అండి బెడ్రూమ్లో. ఇది twelve forty four square yards, చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఫ్లాటు ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను, కామన్ బాత్రూమ్ చూపిస్తాను. ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేది వెంటిలేషన్ ఉందండి. మనకు బాగా ఫ్లాట్ మాత్రం చాలా ఫుల్ వెంటిలేషను. ఇది బాల్కనీ ఇచ్చారండి ఒకటి, ఒకటి యూటిలిటీ ఏరియా, ఒకటి బాల్కనీ ఇచ్చారు. ఇది సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉందండి మనకు ఫ్లాటు. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్లో మనకు కామన్ బాత్రూమ్ ఉంది, బెడ్రూమ్ ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారండి మనకి ఇక్కడ. ఈ రైట్ సైడ్లో మాత్రం బెడ్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్ బెడ్రూమ్. చాలా కన్స్ట్రక్షన్ చాలా మంచి బ్రాండెడ్ అండి, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి seventy eight lakhs, slightly negotiable అయితే ఉంటుందండి. ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి. జిఎస్టీ అయితే ఏముండదు. ఏ ఆల్ ఎమ్యూనిటీస్ కలిపి seventy eight lakhs slightly negotiable ఉంటుంది. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for.